ప్రపంచ చరిత్రలో ఎక్కడ జరగని యుద్ధము, ఎప్పుడు జరగని యుద్ధము ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనము చూడడానికి ఎంతో దగ్గర దినాలు ఉందని జ్ఞాపకం చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఎంత దారుణమైన సిచ్యువేషన్లోకి మనం వెళ్ళబోతున్నామో, ప్రపంచంలో ఎకనామికల్ స్ట్రాటజీ అంతా మారిపోబోతుంది. టోటల్ మొత్తం ఏంటి పరిస్థితి, ఎలా జరగబోతుంది? నేను దాదాపుగా దేవుని సన్నిధిలో ప్రార్థనలు గడపడానికి దేవుడు ఎన్నో సమయాల్లో సహాయం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో దేవుడి దగ్గర ప్రార్థనలో ఉన్నంత సేపు దేవుడు ఒక కొత్త విషయాల్ని, కొత్త సంఘటనలు తెలియజేస్తూ ప్రజలను అప్రమత్తం చేయడానికి, క్రైస్తవ జనాంగాన్ని ఆత్మీయంగా స్థిరపరచడం కొరకై దేవుడు ఎన్నో విషయాలు నా ద్వారా తెలియజేస్తూ ఉంటాడు. దాదాపు మూడు సంవత్సరాల క్రితం జరగబోయే విషయాల గురించి ప్రత్యేకంగా మాట్లాడడం జరుగుతూ వచ్చింది దేవుని కృప ద్వారా. ఏంటో తెలుసా అది? మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ ఒక ప్రత్యేకమైన మాట మనకు కనబడుతూ ఉంటుంది. ఇరవై నాలుగో అధ్యాయంలో ఆరో వచనం, మరియు మీరు యుద్ధముల గూర్చి యుద్ధ సమాచారముల గూర్చి వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకొనుడి. యుద్ధముల గురించి, యుద్ధ సమాచారాల గురించి మీరు వినబోయే తరుణాలు ఉంటాయి, జాగ్రత్తగా చూచుకోండి అనే విషయాలను మనం వినబోతా ఉన్నాం. దానియేలు గ్రంథములో, ప్రకటనా గ్రంథములో చెప్పబడిన విషయాలు ఈ దినాలలో జరుగుతున్నాయి. అమెరికాలో కొన్ని రోజుల క్రితము ప్రెసిడెంట్గా ట్రంప్ ఎన్నికైతూ వచ్చాడు. ఎన్నికైన తర్వాత అనేక దేశాల విషయంలో కట్టడలు చేస్తూ వచ్చాడు. ఆయన ఒక విధి విధానాలు పెట్టి, ఆయన ఒక బార్డర్స్ ఏర్పాటు చేసి ఎంతో పక్క ప్రణాళిక ప్రకారం చేస్తూ ఉన్నాడు. ఇదంతా ఒక రకమైతే, రెండు మూడు రోజుల దిన రెండు మూడు రోజుల క్రితము ఒక అనౌన్స్మెంట్ చేశాడు. ఇజ్రాయెల్ దేశం ప్రపంచానికి కేంద్ర బిందువు, ప్రపంచానికి దైవతనయుణ్ణి, లోక రక్షకుని పరిచయం చేసిన ఆ గడ్డలో ఒక భయంకరమైన ప్రమాదం రాబోతుందని దేవుని యొక్క ఆత్మ ద్వారా దేవుడు తన దాసులతో మాట్లాడుతూ వచ్చారు. దానియేలు, ప్రకటన గ్రంథం ఈ వాక్యాల్లో మనం చూసినప్పుడు యెషయా గ్రంథాల్లో అయితే దీని గురించి ట్రంప్ ఒక అనౌన్స్మెంట్ చేశాడు. ఏం చేశాడు తెలుసా అండి?
గాజా అనే ప్రాంతం గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి గాజాలో ఒక భయంకరమైన అలజడి జరుగుతుంది. పాలస్తీనా ప్రాంతం వింటున్నారు కదా, మనం చూస్తున్నాం ఎన్నో మిషన్స్ వేయడం జరుగుతూ వచ్చింది. తర్వాత రాకెట్లు, ఎంతోమంది చనిపోవడము, నిరాశ్రయులవడము, కొన్ని లక్షల మంది బయటికి వెళ్ళిపోవడం మనం చూస్తూ వచ్చాం. అయితే ట్రంప్ గెలిచిన తర్వాత ఇజ్రాయెల్ విషయము, యెరూషలేం విషయము కోరేషు వలె తనకున్న పట్టుదలను బట్టి చెప్పాడు, గాజా ప్రజలారా మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, పాలస్తీనులారా మీరు అది కాదు మీ యొక్క కేంద్రం, మీరు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోవాలని ఆయన అనౌన్స్మెంట్ చేశాడు. అది మీ యొక్క స్వాస్థ్యం కాదు. దేవుడు అబ్రహాము, యాకోబు, ఇస్సాకు ప్రజలకు చేసిన నిబంధన స్థలం అది. పాలు తేనెలు ప్రవహించే దేశం అది. ఆ దేశము వాళ్ళదే స్వాస్థ్యం, మీకు లేదు, మీరు దొంగలుగా జరగబడ్డారని చెప్పేసి అక్కడున్న ప్రజలను బయటికి వెళ్ళిపోమన్నాడు. అయితే ట్రంప్ అనుకున్నాడు, నేను చెప్పగానే, నేను పెద్దన్నాను కదా దేశాలకు, నేను చెప్పగానే వెళ్ళిపోతారు అనుకున్నాడు ట్రంప్ గారు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి విషయాలు. చెప్పగానే వెళ్ళిపోతానని అనుకున్నాడు. కానీ వాళ్ళే వారు రిటర్న్ మెసేజ్ పెట్టారు, we did not leave, మేము వెళ్ళనే వెళ్ళము, ఏం చేసుకుంటావో చేసుకో అన్నారు. వాహ్, ఇంతటితో ఈ మెసేజ్ వాళ్ళకి వెళ్ళిపోయింది. అమెరికా దేశంలో ఉన్న ట్రంప్కు చేరగానే విపరీతమైన కోపముతో ఉన్నాడు. ఏమి జరగబోతుంది, ఇంకా స్టెప్ తీసుకోవాలి. ఇంతవరకు నేను మీకు అక్కడ జరిగిన సంఘటనలు చెప్పాను. ఇప్పుడు మధ్యలో ఒకళ్ళు ఎంటర్ అయ్యారు. నేను మూడు సంవత్సరాల క్రితమే దేవుడు ఆత్మ ద్వారా నింపబడి చెప్పిన మాట ఏంటి తెలుసా? అమెరికాకు చైనాకు భయంకరమైన యుద్ధం జరుగుతుంది. చైనా సపోర్ట్ అక్కడ ఉన్న పాలస్తీనియా ప్రజలకు, అక్కడున్న ముస్లిం ప్రజలకు సపోర్ట్ చేస్తారని నేను ముందే చెప్పాను దేవుని వాక్యం ద్వారా ఆత్మతో నింపబడి. అమెరికా సపోర్ట్ ఇజ్రాయెల్ దేశానికి ఉంటుంది, అమెరికాకు సపోర్ట్ ఇండియా నిలుస్తుంది. విషయాలు మీరు ఆల్రెడీ వీడియో చూడొచ్చు. మీరు రెండు దేశాలుగా రెండు వర్గాలుగా విడిపోతాయి అని చెప్పిన మాటను ఈ దినాల్లో మనం చూస్తే ఇక ముందు కూడా మీరు జరగబోయే విషయాలు గమనిస్తారు. అయితే ఇప్పుడు ఈ విషయము తెలిసిన బట్టే గాజా విషయం కానీ, పాలస్తీనా విషయం కానీ, అక్కడ జోర్దాన్ విషయంలో కానీ, టర్కీ విషయంలో కానీ ఏ మాత్రం సంబంధం లేదు. సంబంధం లేకపోయినా కూడా చైనా, సారీ చైనాకు సంబంధం లేదు, అమెరికాకు కాదు, చైనాకు సంబంధం లేదు. కానీ చైనా అంటున్నాడు, వాళ్ళు అట్లే ఉంటారు, వాళ్ళదే రాజ్యం, వాళ్ళదే దేశం, వాళ్ళు అట్లా ఉంటారు అని చెప్పి జిన్పింగ్ మళ్ళీ ఒక స్టేట్మెంట్ చేశాడు. మళ్ళా ఒక స్టేట్మెంట్ చేయగానే ఈ విషయము మొదలే ఆ జోర్దాన్, గాజా, పాలస్తీనా ఆ ప్రదేశంలో ఉన్న తీవ్రవాదులైన వారు కొంతమంది చేసిన మెసేజ్కి ట్రంప్ మామూలుగానే కోపంతో ఉన్నాడు. స్వాస్థ్యం ఇజ్రాయెల్ ప్రజలది అని, మందిరాన్ని కూల్చేసి వారి యొక్క ఆలక్సా అనే యొక్క మసీదుని కట్టారని కోపంతో ఉన్నాడు. ఇప్పుడు మరలా చైనా రాగానే ఈడికేం పనిరా, నేను ఏమైనా కదిలిచ్చానా, వీడితో ఒప్పందం చేసుకుందాం కదా, సన్నం సమాధానంగా ఉందాం కదా అనుకునే సమయంలో ఒక బాంబు వేశాడు. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? భయంకరమైన యుద్ధ వాతావరణంలోకి ప్రపంచం వెళ్ళిపోబోతుంది. రెండు వర్గాలుగా మారబోతుంది. రెండు వర్గాలుగా ప్రపంచము విడిపోబోతుంది. ఘోరమైన ప్రమాదము సంకేతాలు మనము చూడబోతూ ఉన్నాం. అర్థం చేసుకోండి, పరిస్థితులు ఎంత తీవ్రతరంగా ఉంటాయో, ఎంత దారుణమైన సిచ్యువేషన్లో ఉంటాయో మీరు ఇప్పుడైనా గమనించవచ్చు. ప్రియమైన దేవుని జనాంగమా, ఊరకనే జీవితాన్ని కొనసాగించుకొని పోదామో ఎలా ఉందాం కాదు. దేవుని రాకడకు సంబంధించిన సూచనలు వింటున్నాం, జరగబోతున్న పరిస్థితులు మనం వింటా ఉన్నాం. ఈ విషయాలు అందరికీ షేర్ చేయండి, షేర్ టు ఆల్, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా. ఇప్పుడు ఇస్రాయల్ దేశంలో జరగబోయే సంఘటన ఏంటో తెలుసా? చైనాకు సపోర్ట్గా కొన్ని దేశాలు వస్తాయి, ముస్లిం వర్గాలకు సపోర్ట్గా చైనా, తర్వాత ఇంకొక కొన్ని దేశాలు వస్తాయి. అమెరికా సపోర్ట్ ఇజ్రాయెల్ దేశం. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశంలో ఇంకా భయంకరమైన ప్రమాదం జరుగుతుంది. అయితే ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అంటే, వారు వెళ్తారా అక్కడి నుంచి అంటే సామాన్యంగా వెళ్ళడం కష్టం. సామాన్యంగా ఆక్రమించుకుని ఎప్పుడో క్రీస్తు పూర్వము ఐదు వేల సంవత్సరాల క్రితమే దేవుడు తన ప్రజలకు నిబంధనగా ఇచ్చాడు ఆ స్థలాన్ని. కానీ వీరు ఆక్రమించుకుంటూ వచ్చారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది అనే పరిస్థితి చూస్తే ఇరు వర్గాల మధ్య భయంకరమైన భీకర దాడి, కొత్త కొత్త వెపన్స్ తయారు చేయడానికి సిద్ధపడతారు. చైనా ఊరుకోదు, చైనా ఎన్నడూ ఊరుకోదు. చైనా డ్రాగన్ కంట్రీ, అది దీని మీద పడడానికి సిద్ధపడుతుంది. పడినా కూడా ఇజ్రాయెల్ దేశంలో ఉన్న ఆ యూదులను ఏమాత్రం ఏమీ చేయలేరు. వారు మరణాన్ని చచ్చిపోవాలని కూడా చచ్చిపోతారు, వీళ్ళు చచ్చిపోవాలని చచ్చిపోతారు. ఎలా జరుగుతుందంటే వారి యొక్క ఇంటెన్షను మందిరం కట్టాలా కట్టాలా కట్టాలా, ఇదే వాళ్ళ ఇంటెన్షన్. ఈ సమయంలోనే ఇలాంటి పరిస్థితుల్లోనే మనందరికీ తెలిసిన వ్యక్తి క్రీస్తు విరోధి సమాధానపరచడానికి వస్తాడు. అందరూ అనుకుంటున్నారు ట్రంపా క్రీస్తు విరోధి అతనేనా అనుకుంటున్నారు. నో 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 నో, క్రీస్తు విరోధి అతను కాదు, ఉన్నాడు, వస్తున్నాడు, పుట్టాడు ఆల్రెడీ క్రీస్తు విరోధి, రాబోతున్నాడు. క్రీస్తు విరోధి పుట్టాడు, రాబోతున్నాడు. ప్రపంచమంతా ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఇప్పటికే ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారో ప్రతి ఒక్కరి డేటా అతనిలోనికి వెళ్ళిపోయింది. అతను గమనిస్తా ఉన్నాడు. ఇప్పుడు అతని యొక్క ఆధీనంలోనికి ప్రపంచ ప్రజలు, ప్రపంచ అధికారులు, మంత్రులు, సామంతులు, ముఖ్యమంత్రులు, ప్రధానులు, ప్రెసిడెంట్స్ అందరూ తన ఆధీనంలోకి వెళ్ళిపోతారు. అప్పుడు ఆరంభిస్తాడు క్రీస్తును వెంబడించే వారందరినీ ఇబ్బంది పెట్టడము, నరకమునకు తీసుకెళ్ళడానికి వాడి యొక్క ప్లాన్లు, సమాధానపరచాలనుకుంటాడు. జరగబోయే పరిస్థితులు ఇవి. మరి ఎంతకాలం పాస్టర్ గారు, ఎంతకాలం ఉంటాం మేము ఇక్కడ అంటారా? బ్రతికేది కొంతకాలమే. పరిస్థితులు చాలా దారుణంగా ఉంటున్నాయి. ఘోరమైన పరిస్థితుల్లోనికి మనం వెళ్ళబోతున్నామని అర్థం మాత్రం చేసుకోండి. ఈ విషయాలు నేను దేవుని యొక్క స్థలంలో అడిగి చెబుతున్న మాట. గాజాకు సపోర్ట్ చైనా, ఇజ్రాయెల్ దేశానికి సపోర్ట్ అమెరికా. మందిర నిర్మాణమే ధ్యేయం ఎవరిదే? వారిది, ఇది యూదా ప్రజలది. ట్రంప్ దానికి సహకారం. ఇలాంటి పరిస్థితులు మరి మందిర నిర్మాణం జరుగుతుందా అంటే ఎస్, ఖచ్చితంగా మందిర నిర్మాణానికి జరగవలసిన కార్యాలు జరుగుతాయి. ఈ యుద్ధములో ఒక ఘోరమైన విపత్తి మనం చూస్తాం. ఎన్నడూ జరగని పరిస్థితులు మనం చూడబోతున్నాం. అది రెండు వేల ఇరవై ఐదులో జరగబోతున్న సంఘటనలను, విపరీతమైన వేదన గుండా పరి వెళ్ళే పరిస్థితులను, మరణకరమైన సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అడిగాడు ఆ మందిరం కట్టమనే, కానీ వాళ్ళ ఆలోచన, దేవుడు కోరుకున్నది ఆత్మ మందిరాన్ని కట్టమన్నాడు. కానీ వాళ్ళ యొక్క ఆలోచన ప్రవక్తల ప్రవచనాలు నెరవేరునట్లు, అంటే వీళ్ళు ముందుగానే చేస్తున్నారు, చెయ్యబోతున్నారు అనే విషయాలు చెప్పడం జరుగుతూ వచ్చాయి. ఆలోచించి ఒక పెద్ద నిర్ణయం తీసుకొని ప్రభు కొరకు ఒక సాక్షి నిలబడడానికి సిద్ధపడు. దేవునికి సహాయం చేస్తాడప్పుడు దేవుడి యొక్క కార్యాచరణలోనికి నువ్వు వెళ్తావు, లేకపోతే నాశనంలోనికి వెళ్తాం. ఆలోచించుకోండి.